నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. సెమీ క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్న ఎమ్మెల్యే జారే ఆదినారాయణ. ములకలపల్లి మండల కేంద్రంలో రైతు వేదిక వద్ద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సెమీ క్రిస్మస్
వేడుకలలో ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ హాజరై
మండల పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రిస్మస్ కేక్ కట్ చేసి పండగను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అశ్వారావుపేట నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి మనం స్వీకరిస్తున్న అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని పుచ్చుకున్నారు.
Happy, happy Christmas. Merry Christmas.
నా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. మనం దేవునికి ఏదైతే మనం మనస్ఫూర్తిగా ఏ దేవుణ్ణి